బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు గుర్రం శరత్ బాబు.
ఏం చేస్తుంటారు బాబాయ్?
పెయింటింగ్ పని.
పెయింటింగ్ చేస్తుంటారా? బాబాయ్ ఇప్పుడు ఈసారి మంగళగిరిలో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది? ఎవరు వస్తే మీకు లైఫ్ చేంజ్ అవుద్దని మీరు అనుకుంటున్నారు మామూలుగా?
మంగళగిరిలో అయితే జనసేన నుంచుంటే జనసేన వచ్చిద్ది.
మామూలుగా ఇప్పుడు జనసేన నిలబడదు కదా, పొత్తులో ఉంది కదా ఇక్కడ టీడీపీతోని.
టీడీపీలో ఉంది. ఈ నారా lokesh బాబు, lokesh బాబుకే వేస్తాం మేము.
ఈ lokesh బాబు ఉన్నారు. lokesh బాబుకే వేస్తారు.
హ్మ్.
ఇప్పుడు జనసేన అన్నారు ఫస్ట్ అడగడంతోనే, ఎందుకు జనసేన రావాలనుకుంటున్నారు?
హ్మ్. చూసావుగా?
చెప్పండి, మీరు చెప్పండి.
జనసేన అంటే మాకు అభిమానం. ఆయన చానా పనులు చేస్తున్నాడు. అదే ఆగరా నాయనా.
ముందుకు రైట్. <chuckles> ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పమంటే మీరు ఏం చెప్తారు అసలు?
ఆయన మంచి మనిషి అండి ఆయన. చాలా మంచి మనిషి. ఆయన కాడ ఉన్నా లేకపోయినా మంచి పనులు చేస్తున్నాడు.
మంచి పనులు చేస్తా అంటారు.
హ్మ్.
కానీ ఇప్పుడు జనరల్‌గా అందరూ అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అందరూ కూడా ఆయన ఒక్కడు నిలబడితే మేమందరం ఆయన నమ్ముకొని ఉన్నాము, ఇన్ని సంవత్సరాలు ఆయన కోసం వర్క్ చేసాము, మళ్ళీ తిరిగి టీడీపీతోని పొత్తు పెట్టుకొని ఇప్పుడు chandrababu నాయుడిని సీఎం చేయడం కోసం నిలబడ్డాడు, అసలు సీఎం అవ్వాల్సిన క్యాండిడేట్ ఈయనే, అంత పవర్ ఉంది అని చెప్పేసి అందరూ అంటున్నారు. సో దీనిపై మీరేమంటారు?
ఆ!
చెప్పండి.
ఆ! ఆళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు కరెక్టే, వాస్తవమే. కాపోతే ఇద్దరు శిరోసగం చేస్తారు. ముందు పవన్ కళ్యాణ్‌కే ఇంపార్టెంట్ ఇస్తారు.
ఇప్పుడు అలా పొత్తు పెట్టుకోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! మాకిష్టమే. ఓకే.
ఇష్టమేనా?
ఆ! ఓకే.
ఇప్పుడు ఒకవేళ పొత్తు పెట్టుకోవడం వల్ల సీఎం అనే పదవి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వరు కదా, ఇప్పుడు మీరు టీడీపీ జెండా మోసినట్టు అవుతుంది అని చెప్పేసి అంటున్నారు కదా.
ఎందుకు? ఎవరయ్యా అంది?
ప్రతిపక్షాలే అంటాయి. ఆ!
అహా! లేదు లేదు.
ఇది ఏముంటుందన్నా, ఒక మాట చెప్పాలంటే పవన్ కళ్యాణ్ పద్ధతి తీసుకున్నా అంటే అదేం లేదు అన్న.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కంపల్సరీ సీఎం అయ్యేది పవన్ కళ్యాణే.
హ్మ్.
ఒక మాట చెప్పాలంటే ఇక్కడ chandrababuకు తీసుకున్నాడు అది, ఆ chandrababu బయట తీసడానికి తీసుకున్నాడు, అది మాట నిజమే అది.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇది మామూలుగా గ్యామ్లు చేస్తున్నారు వీళ్ళు, అది ఏముండదు అక్కడ.
ఆ! హ్మ్. అంటే ఇప్పుడు హ్మ్.
ఒక్కసారి కనుక్కోవాలంటే మీరు నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణే.
హ్మ్. హ్మ్. అంటే chandrababu గారు గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి సీట్ షేర్ చేసుకుంటారు, అసలు సీట్ షేర్ చేయరని చెప్పేసి అంటున్నారు కదా.
అది కంపల్సరీ, అది మాఫియా,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మోసపోతారని అంటున్నారు కదా అందరూ.
అదే తేడా అన్న. అది ఏంటంటే ఒక మాట చెప్పాలంటే అసలు ఏం లేదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక మాట చెప్పాలంటే వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరం అయిపోయింది, chandrababu సీఎం అవుతాడు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మంగళగిరిలో lokesh అందరూ వాళ్ళందరూ పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు సీఎం అదే చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంగళగిరిలో ఇప్పుడు జనసేన పార్టీ పెట్టారు, దాంట్లో ఏమి లేదు.
హ్మ్. ఆ!
మంగళగిరిలో పవన్ కళ్యాణ్కి ఛాన్స్ ఇక్కడ ఏమి వేయలేదు.
హ్మ్.
కానీ ఏంటంటే ఒక చిన్న మాట చెప్పాలంటే
హ్మ్. హ్మ్.
మంగళగిరిలో లోకేషే కట్టు 100% లోకేష్ గెలుస్తాడు.
హ్మ్. అంటే ఇప్పుడు వైసీపీ గెలవదంటారా మంగళగిరిలో?
అస్సలు 100కి 150 అన్నారు వాళ్ళు,
లేదు, వైసీపీ లేదు వెనక.
ఆ!
150 లవడ కూడా రాదు వాళ్ళకి, అస్సలు రాదు.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా టీడీపీ వస్తదంటారు.
lokesh కంపల్సరీ lokesh వచ్చేది అస్సలు.
కంపల్సరీ వస్తదంటారు. ఇప్పుడు lokesh బాబు గారు ఎప్పుడన్నా మంగళగిరికి వచ్చి ప్రజల్ని పలకరించడం అయ్యి ఆ!
భలే చెప్పారు, ఇంటి ఇంటికి ఇంటి ఇంటికి
ఇదిగోండి అటే చూడు.
ఆ!
ఇంటింటికి ఒకరికొకరికి ఇదిగో బండ్లు గిండ్లు మొత్తం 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 వాళ్ళే అందరికి ఇచ్చాడు పాపం lokesh బాబు, అందరికి ఇచ్చాడు పాపం.
ఆ! ఇచ్చారా అన్న అందరికి? హ్మ్. హ్మ్. మామూలుగా ఏమేమి ఇచ్చారు ఆయన ఇప్పుడు పదవిలో లేకున్నా గూడా?
ఏమండి 10 ఏళ్ళు అయిపోయినా సరే ఇదిగో అందరికీ బండ్లు గిండ్లు మొత్తం ఇచ్చేసేసి టికో మొత్తం పాపం అన్నయ్య lokesh అన్నయ్య పాపం ఏ దేనికి కూడా సరే పాపం అన్నయ్య అస్సలు పరిపాటున అసలు పాపం అన్నయ్య ఏదైనా సరే మన దాంట్లో మా అన్నయ్య ఇంతేజ్ అన్నయ్య అని కులిమైన ఇంతేజ్ అన్నయ్య అని పాపం అన్నయ్య కూడా మాకు సేవ చేయాలంటే మా ఇంతేజ్ అన్నయ్య మన
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 సో, ఇక్కడైతే టీడీపీ వచ్చే అవకాశం ఉంది మంగళగిరిలో.
అసలు మన పక్కా అది డిక్లేర్ అది అది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మంగళగిరిలో టీడీపీ వస్తుందా? లేకుంటే వైసీపీ వస్తుందా?
మంగళగిరి బట్టికి lokesh అండి.
lokesh.
నేను పక్కా వైసీపీ.
హ్మ్. మీరు వైసీపీ యాక్చువల్‌గా.
వాస్తవంగా అయితే ఆయన చేసి నేను పక్కా వైసీపీ.
ఆ!
జగన్మోహన్ రెడ్డి అంటే ప్రాణం తీసుకుంటాను.
ఆ!
అయితే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి నేనంటే ఇది తీసుకుంటా.
హ్మ్. హ్మ్.
అలాంటిది కూడా ఎందుకంటే ఆయన చేసే మంచి పనులు బట్టి lokesh మట్టికి ఓటేస్తాం కంపల్సరీ.
ఒకటేస్తారు. ఎందుకు lokesh బాబు గారు రావాలనుకుంటున్నారు ఇక్కడ?
ఎందుకంటే ఇక్కడ అన్ని మంచి పనులు చేశాడు కాబట్టి.
ఆ!
ఇప్పుడు పేదవాళ్ళకి బళ్ళు కానీ, ఇంకో బడిహీన వర్గానికి కానీ, ఏదన్నా ఆర్థిక కానీ, ఏదన్నా హాస్పిటల్ కార్యక్రమం కానీ, ఏదన్నా కానీ ఆయన మంచి పని చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పక్కాగా లోకల్లో మటుకి లోకేష్కి ఓటేస్తా.
ఆ!
నేను కాదు, నాకు 4 ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో మా పిల్లలతో.
హ్మ్.
4 ఓట్లు లోకేష్కి వేస్తాం.
లోకేష్‌కే ఏస్తారు. హ్మ్. సో, ఇప్పుడు మామూలుగా అందరూ అంటున్నారు lokesh బాబు గారికి మాట్లాడడమే రాదు.
పైన మటుకి
అట్లాంటిది ఆయన మంగళగిరిలో గెలిచి మాత్రం ఏం చేస్తారని చెప్పి ప్రతిపక్షాలు అంటున్నాయి.
అది ప్రతిపక్షాలు అనేది అది తీసేయండి, ప్రతిపక్షాల గురించి తీసేయండి.
మీరేమంటారు? హ్మ్. హ్మ్.
ప్రతిపక్షాలు అనేది అన్నీ చెప్తా ఉంటారు, వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు.
ప్రతిపక్షం ప్రధాన పక్షం గూడా.
అవును అవును చెప్తా ఉంటారు, వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్తారు.
ఆ! హ్మ్.
అవన్నీ మనం పట్టించుకోకూడదు.
హ్మ్.
ఇక్కడ మనకి మంచి జరిగిందా లేదా?
హ్మ్.
ఇప్పుడు ఆళ్ల రామకృష్ణ గారు రెడ్డి గారు మొన్నటిదాకా ఎమ్మెల్యే, మాకు సిట్టింగ్ ఎమ్మెల్యే, ఏది 10 సంవత్సరాల నుంచి.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయన రాజీనామా ఎందుకు చేశాడో అందరికీ తెలుసు.
హ్మ్.
ఎందుకని ఏం చేయలేదు కాబట్టి.
ఆ!
అట్టాగే 2 రూపాయలు భోజనానికి పేదవాళ్ళకి అన్నం పెడుతున్నాడు lokesh బాబు, పేదవాళ్ళకి బళ్ళు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఓటు కూడా నేను కంపల్సరీగా వేస్తా, అట్టంటి మనిషికి వెయ్యాలి.
ఇప్పుడు ఆర్‌కే గారు కాంగ్రెస్‌లోకెళ్ళే అవకాశం ఉంది. కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తారనుకోండి ఒకవేళ. ఇప్పుడు చిరంజీవి గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. సో, lokesh బాబు గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. సో, చిరంజీవి గారికి lokesh బాబు గారి మధ్యలో పోటీ ఎక్కువుంటదా? లేకుంటే ఆర్‌కే గారికి lokesh బాబు గారి మధ్యలో పోటీ ఉంటదా?
ఎవరికి ఉండదండి, lokesh బాబు గారికి వైసీపీకే ఉండేది.
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా. వైసీపీయా? టీడీపీయా?
వైసీపీ వైసీపీ లోకేష్ బాబు గారికి ఉండిద్ది.
వైసీపీ కాదు. ఆ! ఆ!
ఎవరు పోటీ చేసి వైసీపీ ఇంకా డిక్లేర్ అవ్వాలా, గంచిరంజీవి అంటున్నారు, అది వాస్తవం తెలియదు.
హ్మ్. అంటే ఇన్‌చార్జ్‌గా ప్రకటించారంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఆయన గురించి అభిప్రాయం ఎట్లుంది మీకసలు?
ఇన్ఛార్జి అయిపోయినట్టే అభిప్రాయం. ఆయన వేస్ట్, ఆయనకి వెయ్యం.
హ్మ్. చిరంజీవి గారు. ఆ!
ఎవరికి? గంజిరంజీవి గారికి వెయ్యం.
హ్మ్.
అది మేము ముందే చెప్తున్నా, నేను పక్కా వైసీపీ కాబట్టి చెప్తున్నా.
హ్మ్. ఆ! ఓకే.
ఏంది దానికి ఓటు వేయను నేను కాదు, నా ఇంట్లో 4 ఓట్లు ఉన్నాయి, 4 ఓట్లు కాదు మా ఫ్యామిలీ మొత్తం అయినా కానీ మేము వెయ్యం.
హ్మ్. హ్మ్.
పైన అంటారా అధిష్టానం, అది వేరేది, మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు అది.
హ్మ్. ఓకే. ఓకే.
అన్నా ఇదిగో
ఎందుకంటే అరే ఉండరా ఉండరా ఉండరా,
కాకపోతే లోకల్‌లో మాత్రం
అదే ఒక్క నిమిషం అన్నా, ఇది బీసీలో వాళ్ళ దాంట్లో ఉన్నప్పుడు ఇదిగో గంజిరంజీవి దేంట్లో ఉన్నాడు? టీడీపీలో ఉన్నాడు గంజిరంజీవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీంట్లో వచ్చి వైసీపీలో ఎమ్మటనే ఆర్కే రాజీనామా ఎందుకు చేశాడు అనుకున్నాం?
హ్మ్.
మామూలు పొరపాటున రాజీనామా ఏం చేయలేదు, అది
ఒక చిన్న మాట అండి,
హ్మ్.
చిన్న మాటకి దానికి రాజీనామా చేశాడు.
ఉండరా. అరే
ఏమని?
షర్మిల ఉంది ఎమ్మటనే ఇప్పుడు రేవంత్ రెడ్డి వైసీపీ మామూలుగా కాంగ్రెస్లో కలిసి వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 ఆ!
అది ఇప్పుడు ఆర్కే ఇప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తాడు ఇక్కడ, ఆర్కే కాంగ్రెస్లో చేస్తాడు, కంపల్సరీ చేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీలో మొన్నటిదాకా ఉన్నాడు ఆర్కే, అది బాగానే ఉంది.
ఆ! ఆ! హ్మ్.
నిన్న కాక మొన్నాక మళ్ళీ ఎమ్మటనే వెళ్ళిపోయి ఈ టీడీపీ ఇప్పుడు గంజిరిజీ ఉన్నాడు, దేనికి వచ్చాడు?
హ్మ్.
ఫస్ట్ టీడీపీ 12 ఓట్లతో ఓడిపోయాడు, 12 ఓట్లు ఓడిపోయాడు.
ఓడిపోయాడు. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎమ్మటి దీనికి ఎమ్మటి ఈడంగానే వాడి సొక్కా టవల్ ఏంగానే ఇంకా అంతా వైసీపీనా ఇది?
హ్మ్.
ఏ నా కొడుకులు వేస్ట్ నా కొడుకులు వీళ్ళు.
హ్మ్.
ఒక మాట చెప్పాలంటే అన్న, చిన్న మాట చెప్పాలంటే అసలు ఏం ఉండదు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అది ఒక మాట చెప్పాలంటే, చిన్న మాట ఏమంటే అసలు గంజి ఓట్లు ఏం పడవన్నా, ఎమ్మెల్యే మంగళగిరికి లోకేష్ పక్కా లోకేషే, అది కన్ఫామ్.
హ్మ్. షూర్. పక్కా. ఓకే.
అది అది.
తే ఇట్రా.
అన్నా నేను చెప్తున్నా కదా, పక్కా వైసీపీ నేను, మా ఫ్యామిలీ మొత్తం అందరూ వైసీపీ.
ఆ! ఆ!
ఏంది కాకపోతే లోకేష్ బాబు మంగళగిరి రోడ్డుకి పక్కా.
కానీ లోకేష్ బాబే గెలుస్తారంటారు. హ్మ్.
ఎందుకంటే చేసే అభివృద్ధి పనులు, చేసే మంచి పనులు నాలాంటి వాడికి లేనివాడికి పెడతాం మంచి పని.
హ్మ్. హ్మ్. ఇప్పుడు chandrababu గారికైనా కేసు పెట్టారు కదా! సో, అది ఆ కేస్‌ని మీరు ఆయన అన్యాయంగా పెట్టారనుకుంటున్నారా? లేకపోతే ఆయన అవినీతి చేశారనుకుంటారా?
అది నాకు తెలియదన్న, ఎందుకంటే నేను చదువుకోలేదు, పెద్దగా అంత అవగాహన లేదు.
తెలీదు. హ్మ్. అవగాహన అయితే లేదు. కానీ హ్మ్.
లేని దాని గురించి మనం చెప్పకూడదు. ఏమంటారు?
అవును. అంటే మీకు ఆయన అవినీతి పరులాగా కనిపిస్తాడా? మంచోడిలాగా కనిపిస్తాడా మీకు?
మంచోడుగా లేనోడుగా నేను చెప్పను, దాని గురించి మనం మాట్లాడుకోకూడదు.
హ్మ్. మరి లోకేష్ బాబు గారి గురించి మీకెట్లా అనిపిస్తది? ఆయన ఇక్కడికొచ్చినప్పుడు హ్మ్.
లోకేష్ బాబు అంటే ఇప్పుడు, అంతకుముందు లోకేష్ బాబు మంగళగిరి ఇప్పుడు దాకా తెలియలే.
హ్మ్.
అంతకుముందు పార్టీ పెట్టినప్పుడు లోకేష్ బాబు అంటే ఎవరో తెలియదు, chandrababu కొడుకు అని కూడా.
హ్మ్.
ఇది అంతకుముందు ఎలక్షన్ ముందు.
ఓకే. ఆ! ఆ!
ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు, ఎలక్షన్ పెట్టిన తర్వాత ఓడిపోయిన తర్వాత ఇప్పుడు లోకేష్ బాబు అంటే chandrababu కొడుకు, ఫలానా బళ్ళు ఫలానా వాళ్ళకి ఏమన్నా కానీ చేయాలి అంటే టిఫిన్ బళ్ళు కానీ లేని వాళ్ళకి 2 రూపాయలు భోజనం కానీ ఏమన్నా పెడుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
పెట్టిన వాళ్ళకి ఇప్పుడు నీలాంటి వాడు నాలాంటి వాడు పని చేసుకుని బతుకుతున్నాం.
అవును.
లేని వాళ్ళు ఏం చేస్తున్నారు?
హ్మ్.
కనీసం పడుకునే వాళ్ళు 2 రూపాయలు భోజనానికి వెళ్ళి తింటున్నారు.
తింటారు. హ్మ్.
దానికి నాకు నచ్చింది, దానికి వాటికి నెంబర్ 1, దాని వాటికి నేను వేస్తా.
హ్మ్. అందుకే మీరేస్తారంటారు. లోకేష్ బాబు గారికి ఏస్తారంటారు. Thanks అన్న.
ఓకే అన్న.